Hi friend hi friends welcome to S K Ghani YouTube channel. ఈరోజు వడ్లమూడి గ్రామంలో జూనియర్స్ విభాగానికి ప్రధానం నిర్వహించారండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి అనంతరాములు గారండి, సూర్యపల్లి గ్రామం, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా వారి జత అండి. అనంతరాములు గారండి, సూర్యపల్లి గ్రామం, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా వారి జత అండి. ఈరోజు వడ్లమూడి గ్రామంలో జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇది. చూస్తున్నారు కదండి, ఈరోజు వడ్లమూడి గ్రామంలో జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి. అనంతరాములు గారండి, సూర్యపల్లి గ్రామం, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా వారి జత అండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.